మీకు స్టవ్ చూపించడం మర్చిపోయినాను ఫ్రెండ్స్, అందుకే మళ్ళా నేను చూపిస్తున్నాను ఎలా ఉంది నేను వేసుకున్న పొయ్యి. ఇంతకుముందు ఇలాగే ఒకటి వేసాను, ఇంకొక మోడల్ అనమాట. కొంచెం అట్లా సైడ్ పెంచాను అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. యూట్యూబ్లోనే నేను చూశాను, చాలా స్టవ్లు అయితే చూశాను, పొయ్యిలు వే వాళ్ళు వేయడము. ఇది నాకు బాగా నచ్చింది కాబట్టి ఇది అయితే నేను వేసుకున్నాను. ఈ పైన వచ్చేసి పెద్ద బాణ అయితే పెట్టుకోవచ్చు, ఈ లోపలైతే ఒక చిన్న బాణ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ స్టవ్? కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. జాజి చెట్టు కూడా నేను కొంచెం కటింగ్ చేశాను. ఇదంతా మనము కంపోస్ట్కి రెడీ అయిపోతుంది. ఈ కట్టెలు అయితే పొయ్యికి ఉపయోగించేస్తాను. మనకు బూడిది కూడా వస్తుంది కదా, చెట్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి ఫ్రెండ్స్ స్టవ్లు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పొయ్యి అయితే వేసాను, కట్టెల పొయ్యి. మీకు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. పేడతో మొత్తం అలికేసానండి. ఈ గోడకు అలికినప్పుడు మనం స్టవ్ చేసినప్పుడు ఈ గోడకన్నీ ఎర్రమట్టి అచ్చర్లన్నీ పడిపోయాయి చూసారా. అంత గుడ్డతో అయితే నేను క్లాత్ తుడిసాను అనమాట. కింద అంతా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసి ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేస్తాను. మనకు కట్టెలు కూడా రెడీగా ఉన్నాయి. మనము దీని మీద వంటలు చేసుకున్న తర్వాత ఇందులో వచ్చే బూడిద బొగ్గులు అనేది మనము మొక్కలకు కూడా వాడుకోవచ్చు. ఇట్లా రెండు రకాల ఉపయోగం ఉంటుంది. పొయ్యి కట్టెల పొయ్యి ఉండిన దానివల్ల చాలా మేలే ఉంటుంది. చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీదే వంటలు అయితే నేను చేసేదాన్ని. ఇదివరకు కూడా సంక్రాంతి పండగకు అరిసెలు, కార్చుట్లు, అదే మీ సైడు కొంతమంది జంతికలు అంటారు కదా, అవి చేశాను. ఇక్కడ పొయ్యి అనేది కట్టెలు పెట్టుకునేదానికి ప్లేస్ అనమాట. ఇలా వేసాను. ఇంకా క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు పోసి కడిగేసినాం అనుకో మొత్తం మట్టితో కదా చేసింది. మనం సిమెంట్తో కూడా చేసుకోవచ్చు, కానీ నాకు సిమెంట్ సిమెంట్ దానికంటే కూడా మట్టి పొయ్యి అంటే చాలా ఇష్టం చేయాలని.
ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇలా గోడలు కూడా క్లీన్ చేసాను, ఎర్రమట్టి అంతా ఉంటే అంతా శుభ్రంగా కడుక్కోవడమే అనమాట. కడుక్కున్న తర్వాత పసుపు కుంకుమ నేను ఎలా బొట్లు అయితే పెడతాను చూడండి. ముగ్గు ముగ్గు కూడా తప్పనిసరి పెట్టాల, ఫస్ట్ టైం కదా మనము. మనం శుక్రవారం శుక్రవారం కూడా మనం ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెడితే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తము శుభ్రం అయితే చేసేసాను. ఇక్కడంతా మొత్తం ఎర్రమట్టి అంతా వెళ్ళి బాగా మంచి క్లీనింగ్ అయిపోయింది. ఆరిపోతే బాగుంటుంది. ఇంకా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టేస్తాను. స్వస్తిక్ కూడా మనము పెట్టుకోవచ్చు. నేను ఇంట్లో స్టవ్ మీద ఇలా పసుపు కుంకుమతో స్వస్తిక్ అయితే పెడతాను. ఇంకా పసుపు కుంకుమ ఇక్కడ పెట్టచ్చు, తామర పువ్వు కూడా వేసుకోవచ్చు, ఏదన్నా మంచి డిజైన్ అయితే వేసుకోవచ్చు. మనకు తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ఇలా చిన్న స్టవ్ అనేది పెట్టుకున్నాను నేను. ముందు పసుపు కుంకుమతోనే మనం ఏం పని చేసినా స్టార్ట్ అవ్వాలన్నమాట. పసుపు కుంకుమ, పసుపు ఫస్ట్ పసుపు అయితే పెడుతున్నాను నేను. తర్వాత కుంకుమ. ఏ శుభకార్యాలకైనా పసుపు కుంకుమతోనే స్టార్ట్ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా పొయ్యి అనేది వేసుకోండి ఫ్రెండ్స్. మన గార్డెనింగ్కే కాదు, మన ఇంట్లో కూడా కొంచెం ఉపయోగపడుతుంది. పెద్దోళ్ళ కాలంలో పొయ్యి మీదనే అన్ని వంటలు చేసేవాళ్ళు. ఇప్పుడంటే గ్యాస్ అన్నీ వచ్చాయి వచ్చాయి. ఇలా మొత్తం నేను కుంకుమతోటి పెట్టేస్తాను. ఇంకా పసుపు అయితే పెట్టేశాను, మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగైతే మన స్టవ్ అందంగా ముస్తాబయింది. నా ముగ్గులు కూడా ఏం పెద్దగా రావండి, పెద్దగా ముగ్గులు ఏం రావు, ఉన్నంతలోనే వచ్చేంతలోనే వేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు మొత్తం బాగా చూపిస్తాను. ఏదో ఫ్రెండ్స్, ఇలా ఉంది మన స్టవ్. మీకు నచ్చిందా? Okay friends, bye.